ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం గురించి మాట్లాడుతూ మహిళలపై చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఇవాళ మహిళా కమిషన్ ముందు హాజరయ్యారు. దాదాపు పదకొండు గంటలకు హాజరయ్యి ఇప్పుడు పదకొండు యాభై నాలుగు అవుతుంది. విచారణ కంప్లీట్ అయింది అని చెప్తున్నారు. అయినప్పటికీ కూడా మహిళా కమిషన్ కార్యాలయం ముందు కార్యకర్తల నిరసన, అటు బీఆర్ఎస్ అటు congress కార్యకర్తల నిరసన అయితే కొనసాగుతుంది. పరిస్థితి ఉద్రిక్తంగానే ఉంది. పోలీసులు ఎంత ఎందుకు కంట్రోల్ చేసినప్పటికీ కూడా పరిస్థితులు ఏమీ అదుపులోకి వచ్చినట్టుగా కనిపించట్లేదు. సో బయటకు వచ్చిన తర్వాత మరి కేటీఆర్ ఈ విషయం గురించి మాట్లాడతారా లేదా చూడాలి.
చెప్పాలి, ఈరోజు మహిళలందరినీ ఇన్సల్ట్ చేసి ట్విట్టర్లో చెప్పడం మేము ఖండిస్తున్నాం. రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఈ రోజు కేటీఆర్ని అడ్డుకుంటాం. ఏ విధంగా బయటికి పోతాడో చూస్తాం. ఈ రోజు మహిళలకు సంబంధించి బ్రేక్ డాన్సులు అంటాడు. చిత్తశుద్ధి ఉందా? తొమ్మిదిన్నర సంవత్సరాలు రూలింగ్ చేసి ఒక ఫ్రీ బస్ ఇయ్యలేకపోయినా ఈరోజు ఆడవాళ్ళు స్వేచ్ఛగా తిరుగుతుంటే వీళ్ళు మమ్మల్ని అడ్డుకొని ఈ రోజు కేటీఆర్ని ఇంకా మహిళా కమిషన్ ముందుకు వచ్చిండు. క్షమాపణ ఎట్లా చెప్తాడండి? క్షమాపణ ఎట్లా చెప్తాడు? చెప్పాల్సిన క్షమాపణ బహిరంగంగా మహిళల మధ్యలో వచ్చి చెప్పమని డిమాండ్ చేస్తుంది మహిళా కాంగ్రెస్. ట్విట్టర్ గుట్ల కాదు. కేటీఆర్ ఖబర్దార్, మిమ్మల్ని ఇక్కడికి వెళ్ళి పోనీయం. ఇప్పుడు బయట వస్తాం మేము కూడా. మాకందరికీ క్షమాపణ జరగాలి, చెప్పాలి, అప్పుడే వెళ్ళాలి.